ఈరోజు పంట పండింది కావలి పాతూరుకి. ఇప్పుడే పంట ఇంటికి వచ్చింది కావలికి. కావలి పట్టణానికి అన్నం పెట్టిన గడ్డ పాతూరు, కావలి పట్టణానికి పాలు అందించిన గడ్డ పాతూరు. అంత స్వచ్ఛమైనటువంటి పాతూరు. ఈరోజు నేను కూడా ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వ్యక్తిని కాబట్టి, ఇక్కడ అందరూ ఉండేది వ్యవసాయదారులు కాబట్టి, మొట్టమొదట నేను క్యాన్వాస్ చేసే నిమిత్తం కావలి నడిబొడ్డున్నటువంటి పాతూరుకి విచ్చేశానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి రైతులు పాలు సప్లై చేస్తారు, వడ్లు సప్లై చేస్తారు, రెండు కూడా తెల్లగానే ఉంటాయి. వారి మనసు కూడా తెల్లగానే నిర్మలంగా ఉంటుంది. కాబట్టి వారి ఆశీస్సుల కోసం, వారి దీవెనల కోసం, వారి అనురాగం కోసం, వారి ఆప్యాయత కోసం ఈ రోజున పాతూరు గడ్డకు వచ్చానని ఇక్కడ ఉన్నటువంటి అక్కలు, సోదరులు, తమ్ముళ్ళు, అన్నలకి, తండ్రులకి, తాతలకి అందరికీ కూడా నన్ను ఆశీర్వదించమని పేరు పేరున కోరుకుంటున్నా. నేను ఈ ప్రాంతానికి చెందినటువంటి ఒక రైతులాగానే నేను కూడా రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తినే కాబట్టి రైతుల యొక్క కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసిన వ్యక్తిగా, ఒక రైతు బిడ్డగా మీ ముందుకు వచ్చాను. మీ గ్రామంలో ఉన్నటువంటి పోలేరమ్మని అడగటానికి వచ్చాను, కృష్ణుణ్ణి ఆశీర్వదించమని వచ్చాను, తర్వాత మీ దీవెనలు కావాలని వచ్చాను. అందరూ కలిసి ఇటువైపున కృష్ణుడు, అటువైపున పోలేరమ్మ, అదేవిధంగా రైతులందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఒక్క అవకాశం ఇవ్వండి, పాతూరు అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రైతుల యొక్క కష్టాలు, రైతుల యొక్క ఇబ్బందులు తెలిసిన వ్యక్తినే కాబట్టి ఈ రోజున పాతూరులో ఇప్పటికి కూడా వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఈ రోజున మన పట్టణం అభివృద్ధి చెందుతుంది కాబట్టి పొలాలకు రేట్లు వస్తుంటాయి. ఈ రేట్లు వస్తున్నాయి కాబట్టి వాల్యూ వస్తుందే తప్ప ఈ రోజు రైతులు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు. ఇక్కడ వేసే లేఅవుట్లన్నీ కాలువలు పూడుస్తున్నారు. దీనికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారే ప్రోత్సహిస్తున్నారు. అటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని కూడా మేము గమనించాం. తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇందాక రామిరెడ్డి గారు చెప్పినట్టుగానే ప్రతి కాలువని తీసి రైతులకు నీళ్లు అందించేదానికి కృషి చేస్తాం.
ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదు. పాతూరికి ఒక సంస్కారం ఉంది, ఎవరు వచ్చినా కలుపుకుంటారు. అయ్యప్పరెడ్డి పుట్టిన గడ్డ ఇది. కానీ ఈ రోజున మనం కూడా క్యాన్వాస్ చేసుకోవడానికి వస్తే ఇంత ఘోరంగా కటౌట్లు కట్టినంత మాత్రాన కటౌట్లకు ఓట్లు పడవు ప్రతాప్ రెడ్డి. కటౌట్లు కటౌట్లుగానే మిగిలిపోతాయి ప్రతాప్ రెడ్డి. నువ్వు పట్టే ప్రతి కటౌట్కి వేల ఓట్లు నాకు రాబోతున్నాయి. నన్ను ఆశీర్వదించబోతున్నారు, నన్ను దీవించబోతున్నారు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయబోతున్నారు ప్రతాప్ రెడ్డి. మేము సపోర్ట్ ఇవ్వాలి, మేము చేసినా మీరు సపోర్ట్ ఇవ్వాలి. ఇక్కడ యువతని నీ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు గంజాయి తాపించి, హెరాయిన్ తాపించి, మందు తాపించి నీ స్వార్థ రాజకీయానికి నీ తండ్రికి అన్నం పెట్టిన గడ్డ ఈ గడ్డ, నీకు అన్నం పెట్టిన గడ్డ ఈ గడ్డ, ఈ గడ్డకి నువ్వు ద్రోహం చేయడం ధర్మమా అని నేను ప్రతాప్ రెడ్డిని అడుగుతున్నా. ఈ బిడ్డలందరినీ ముందుకు బానిసలు చేస్తున్నావు, నీ స్వార్థ రాజకీయాలకి కొట్లాటని ప్రోత్సహిస్తున్నావు, గంజాయికి తాపించి వాళ్ళ అనవసరంగా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు. ఆ తల్లిదండ్రుల ఉసురు నీకు తగిలి ఉన్నాడు ప్రతాప్ రెడ్డి, కొట్టుకొని పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాజకీయాల్లో మనం ఇద్దరం యుద్ధం చేద్దామంటే యుద్ధానికి నువ్వు సిద్ధం కాదు, నేను సిద్ధం. నీకు సిద్ధమా? నీకు ధైర్యం ఉందా? పిల్లల్ని ఎందుకు అడ్డు పెట్టుకుంటావు? వాళ్ళ చేత ఎందుకు కటౌట్లు కట్టిస్తావు? వాళ్ళ చేత ఎందుకు కటౌట్లు చింపిస్తావు? ఈ రోజు ప్రోగ్రాం ఉందని తెలుసు, ఇది ధర్మమా? ఇది పాతూరికి సంస్కారమా? ప్రతాప్ రెడ్డి నువ్వు జవాబు చెప్పాలి. నేను దేవుడి మీద నిన్ను అడుగుతున్నా, ఇదా పాతూరు? మన తల్లిదండ్రులు ఇచ్చిన పాత్ర ఇదా? అందరూ కలిసిమెలిసి కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి అతీతంగా కావలి గడ్డకు అన్నంగా పెట్టిన గడ్డలో కక్షలు కార్పణ్యాలు పెంచడం సంస్కారం అని నేను ప్రతాప్ రెడ్డి గారికి వచ్చేస్తున్నా. మిత్రులారా, ఈ రోజున పాతూరుకి మనందరం కూడా వచ్చాం. వాళ్ళల్లో ఆత్మస్థైర్యాన్ని నింపాలి. నిరంతరం కావలి పోలీసు వారు మంచి అధికారులు ఉండబట్టి ఇక్కడ ఉన్నటువంటి యువకులకి కాస్త కోస్త రక్షణ కలుగుతుంది. నిజంగా కానీ ఈ టైంలో మంచి అధికారులు లేకపోతే ఇంకా కూడా ఈ పాత్రలో ఇబ్బందులు పెట్టి ఉండేటువంటి వైనం అయిపోయింది. ఇంకా రోజులు లేవు, 5 రోజులే, 5 రోజులే ప్రతాప్ రెడ్డి. నీ దాష్టికం, నీ దౌర్జన్యం, నీ దౌర్జన్యం మొట్టమొదటి కావలి నడి ఉంటున్నటువంటి పాత ఊర్లోనే నేను మీకు చూపిస్తా ప్రతాప్ రెడ్డి. ఇది పద్ధతి కాదు, సంస్కారం నేర్చుకో. చదువుకున్న వాళ్ళు ఇద్దరు కూడా మన స్వార్థానికి పిల్లల్ని బలి చేయొద్దని, ఆ తల్లిదండ్రుల కళ్ళ మిట్ట నీళ్లు తెప్పిద్దని మరొక్కసారి కృష్ణుడు ముందు నేను ప్రతాప్ రెడ్డిని మనసావారా కోరుకుంటున్నా. ఎన్నికల్లో మన బిడ్డ అయినటువంటి ప్రతాప్ రెడ్డి గారిని 3 సార్లు ఓట్లేసి మీరు అందరూ కూడా గెలిపించారు. పాతూరు యొక్క గౌరవాన్ని ఎలా పెంచాడో మీరందరూ చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేదు, ఇక్కడున్న పంట కాలువలకు రక్షణ లేదు, ఇక్కడున్న ఎండోమెంట్ భూములకు రక్షణ లేదు. ఏ ఒక్క దానికి రక్షణ లేక ప్రజల మాన ప్రాణాలకు దోచుకుంటూ ఇక్కడ హత్యలు కార్పణ్యాలు చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న తరుణాన్ని మీరు అందరూ కూడా చూశారు. కాబట్టి ఈ సందర్భంగా నేను అందరిని కూడా కోరుకుంటున్నా, ఒక్క అవకాశాన్ని కల్పించండి. కావలి పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దే దాంట్లో నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ప్రాంతం వ్యవసాయమైనటువంటి ప్రాంతం, ఇక్కడ వర్షం కురిస్తే తప్ప పంటలు పండినటువంటి ప్రాంతంలో మనం జీవిస్తున్నాం. పేరుకి కావలి కాలువ ఉంది, కానీ కావలి పట్టణానికి నీళ్లు రావు. పేరుకు కావలి కాలువ ఉంది, చేవూరు వరకు నీళ్లు రావు. పేరుకు కావలి కాలువ ఉంది, తుమ్మలపెంటకు నీళ్లు రావు. కానీ నాయకులకి ఇది పట్టదు. రైతుల యొక్క బాధలు తెలియదు, రైతుల యొక్క కష్టాలు తెలియదు, రైతులకు కావాల్సిన గిట్టుబాటు తెలియదు, రైతులకు కావాల్సినటువంటి అవసరాలు తెలియనటువంటి ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. ఈ రోజు రైతులకు గల భూముల్ని నిర్బంధంగా ఆక్రమించుకుని లేఅవుట్ వేయడం తెలుసు తప్ప ప్రతాప్ రెడ్డి గారికి ఈ రోజు అభివృద్ధి అంటే తెలియదు. కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వండి, రైతుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపేదానికి నిరంతరం కూడా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ ప్రాంతంలో కూడా అత్యధికమైన ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఇండస్ట్రీస్ ద్వారా మన యువకులకి, మన పిల్లలకి, మన బిడ్డలకి అందరూ కూడా ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి యువకుడికి కూడా ఉద్యోగాలు ఇప్పించేదానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకి కావాల్సింది మన బిడ్డల బతుకులు, మనకు కావాల్సిన మన జీవితాల్లో పిల్లలు బాగా ఎదగాలి. ఎక్కడికో పోయి ఎదగడం కాదు, ఈ ప్రాంతంలో ఉంటూ, ఇక్కడే ఉంటూ, మన మధ్య తిరుగుతూ, మన ప్రాంతంలోనే ఉంటూ, మన కళ్ళ ముందే ఉంటూ, మనల్ని బాగా చూసుకుంటూ ఎదగాలంటే ఈ ప్రాంతం అంతా, రామాయపట్నం ప్రాంతం అంతా కూడా ఈరోజు ఇండస్ట్రీలు కాబోతుంది. ఎప్పుడైతే ఇండస్ట్రీ అభివృద్ధి జరుగుతుందో తప్పకుండా మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఇది జరగాలంటే బాబు రావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఒక పక్క వ్యవసాయం, ఇంకొక పక్క ఇండస్ట్రీని అభివృద్ధి చేస్తూ కావాలని ఒక సర్వమత ఆ పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా నేను కృషి చేస్తానని ఈరోజు ఈ కృష్ణుడు సాక్షిగా కృష్ణుడు దేవాలయం ముందు మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా నాకు ఎదురుగా ప్రతాప్ రెడ్డి గారు కనిపిస్తున్నాడు. జగనన్న కోసం ప్రతాపన్న సిద్ధం, ప్రతాపన్న జగనన్నకి దోచి పెట్టడంలో సిద్ధం, అవినీతి చేయడంలో సిద్ధం, గంజాయి అమ్ముకోవడంలో సిద్ధం, అక్రమ పొలాలు ఆక్రమించడంలో సిద్ధం, కావలి పట్టణాన్ని భయభ్రాంతులతో నడపడం సిద్ధం. ప్రతాపన్న, ఈ సిద్ధానికి నేను సిద్ధంగా ఉన్నా. కావలి పట్టణంలో మన ఇద్దరం ఎక్కడైనా కూర్చొని ప్రజల ముందు డిబేట్ పెట్టుకుందాం. నువ్వు చేసిన అవినీతిని నేను అడుగుతా. నా గురించి కొన్ని పెయిడ్ ఆర్టిస్టుల చేత నువ్వు చెప్పిస్తున్నావు. ఎక్కడికైనా ఏ గుడికైనా వద్దు, నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇద్దరం కూర్చొని ఇంతమంది సాక్షిగా మన ఇద్దరం ప్రమాణం చేద్దామా? నువ్వు నీతిపరుడువా, నేను నీతిపరుడా? ఎందుకయ్యా ఇదా మనం చేయాల్సినటువంటి పని? ఇప్పుడు ఏం చేసావు ప్రతాప్ రెడ్డి కావలి పట్టణానికి? మంచినీళ్ళు ఇచ్చావా? నిజంగా మంచినీళ్ళు ఇస్తున్నావా? నీ పట్టణాన్ని నువ్వు పాతూరుకు జొన్నాయిగుంటకి నీళ్లు లేవా? వెంగయ్య గారి పాలెంకి నీళ్లు లేవా? వెంగయ్య గారి పాలెం ఎస్టీ కాలనీకి నీళ్ళు లేవా? నువ్వు ఎమ్మెల్యే అయితే నేను ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోతున్న ప్రతాప్ రెడ్డి సిగ్గుపడి ఏడవా? సిగ్గుతో ఏడవా? అసమర్థపు ఎమ్మెల్యే నువ్వు. నేను ఎమ్మెల్యే కాకముందే ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలే కావ్య కృష్ణని నువ్వు శంకిస్తావా ప్రతాప్ రెడ్డి? ఈ రోజున సోదరులారా, మీరందరూ కూడా అభివృద్ధి గురించి 2 నిమిషాలు చెప్పాలి. ప్లీజ్ కొంచెం సైడ్ ఉండండి. కావలి పట్టణ వాసులారా, మీ అందరూ కూడా ఒక విషయం, 2 విషయాలు చెప్పాలి. 1987లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకానికి ఆవిర్భావం జరిగింది కలికి యానాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అప్పుడు కావలి పట్టణం 45,000 పాపులేషన్, కానీ ఈనాడు 1,30,000 పాపులేషన్ ఉంది. ఈ పాలకులకి, ఈ ఎమ్మెల్యేలకి దోచుకోవడం తప్ప కావలి పట్టణానికి తాగునీటి అందించేదానికి ఎప్పుడో 87లో వేసిన 0.3 CMT water తప్ప ఈ రోజుకు వాటర్ పెంచాల. అంటే జనాభా పెరిగిపోతుంది, దానికి అనుగుణంగా వాటర్ పెంచి సోమశిల నుంచి వాటర్ తెచ్చి కావలి ప్రజలకు నీళ్లు అందించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా లేదా అని అడుగుతున్నా. ఎందుకు ఎమ్మెల్యే గెలిచింది? దేనికోసం ఎమ్మెల్యే గెలిచింది? మన సుఖం కోసం, మన ప్రజల యొక్క కష్టాలు తీర్చే కోసం, ఈ ప్రాంత అభివృద్ధి చేసే కోసం. ఏమన్నా చేశాడా? ఈ రోజు కొన్ని ప్రాంతాల్లో ఇళ్ల ముందు బిందెలు పెట్టుకున్నారు. ఇది పట్టణమా? అనాగరిక వ్యవస్థలో ఎక్కడో ఉన్నటువంటి మారుమూల ప్రాంతమా? ఒక పట్టణం అయ్యింది, ప్రజలు చైతన్యవంతమైంది. ఇప్పుడు కూడా బిందెలతో నీళ్లు తెచ్చుకుంటానంటే మేమందరం కూడా నాయకులైనటువంటి వాళ్ళు ఏడవాలి. ఎందుకు మనం ఎమ్మెల్యేలు అయ్యేది? వాళ్ళకి నీళ్లు అందించాల్సిన బాధ్యత ఎవరిది? ఎమ్మెల్యే. అయితే ఈ రోజు కూడా నీళ్లు తెచ్చుకోలేని స్థితిలో ఈ రోజు కావలి ఎమ్మెల్యే ఉన్నాడంటే ఇంక దేనికి ఆయన్ని గెలిపించాలి? అందుకు సిద్ధమా ప్రతాప్ రెడ్డి నేను అడుగుతున్నా. నీళ్ళు అందించలేని దానికి నువ్వు సిద్ధమా నేను అడుగుతున్నా.
ఈ రోజున ఎప్పుడో 85లో జనతాపేట మీద ఒక బ్రిడ్జి నిర్మాణం జరిగింది. ఒక్క బ్రిడ్జి తప్ప జనతాపేట కానీ వైకుంఠపురం కానీ పోవడానికి ఒక్క బ్రిడ్జి తప్ప ఇంకే బ్రిడ్జి లేదు. అది ఎప్పుడు కట్టి ఇప్పుడు 38 సంవత్సరాలు అయింది. ఏమాత్రం ఆ బ్రిడ్జి రిపేర్ వస్తే ఈరోజు ప్రజలు పట్టణానికి వచ్చే పరిస్థితిలో ఉన్నారా ప్రతాప్ రెడ్డి నేను అడుగుతున్నా. అంటే నీకు అదనపు బ్రిడ్జిలు కనిపించవా ప్రతాప్ రెడ్డి నీకు అడుగుతున్నా. 2008లో మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యే ఉన్న టైంలో శంకుస్థాపన చేసిన బ్రిడ్జిని ఇప్పటి వరకు ఎందుకు కట్టించలేకపోయావు ప్రతాప్ రెడ్డి? దానికి మనిద్దరం చర్చిద్దామా? దానికి నువ్వు సిద్ధమా అని ప్రతాప్ రెడ్డి అడుగుతున్నా. తుమ్మలపెంట రోడ్డు 2018లో నారా లోకేష్ బాబు గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న రోజుల్లో 13 కోట్ల రూపాయలతో దానికి శంకుస్థాపన చేశారు, దానికి నామకరణం చేశారు, దానికి ఎస్టిమేషన్ వేశారు, టెండర్లు పిలిచారు. ఈ రోజుకి ఎందుకు చేయలేకపోతున్నారు కాంట్రాక్టర్లు నేను అడుగుతున్నా ప్రతాప్ రెడ్డి. దాని గురించి మన ఇద్దరు సిద్ధపడదామా చర్చించడానికని నేను ఈ ప్రతాప్ రెడ్డి అడుగుతున్నా. ఏం మిగతా దిక్కల మిగతా జిల్లాల్లో వర్కలు జరగడం లేదా? మిగతా ప్రాంతాల్లో వర్కలు జరగడం లేదా? ఉదయగిరిలో జరగలేదా? కందుకూరులో జరగలేదా? కోవూరులో జరగలేదా? నెల్లూరులో జరగలేదా? ఒక్క కావల్లో ఎందుకు జరగలేదు ప్రతాప్ రెడ్డి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. దాన్ని చర్చించేదానికి మన ఇద్దరం సిద్ధమా అని అంటున్నా. నన్ను మైనింగ్ మాఫియా అంటున్నావు, మన ఇద్దరం సిద్ధం, నేను సిద్ధం. నీకు ధైర్యం ఉందా? క్వారీకి పోదాం. నేను ఏదన్నా అక్రమం చేసుకుంటే ఈ పాతూరు నడి బొట్టు నేను ఊరేసుకుంటా, నువ్వు కానీ దానికి సిద్ధమా అని ప్రతాప్ రెడ్డి అడుగుతున్నా. ఒక పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళ చేత పెట్టిస్తున్నారు. సోదరులారు, ఈ సమక్షంలో మీకు అందరూ కూడా ఒక విషయాన్ని చెప్పబోతున్నా. తొందరలో కోడి కత్తి పుట్టబోతుంది. తొందరలో కావలిలో కోడి కత్తి లాంటి కత్తి పుట్టబోతుంది. 6 ఆర్టిస్టులు పెట్టుకున్నాడు. 6 ఆర్టిస్టులు వీళ్ళ చేత నా గురించి లేని పోని తిట్టించి తిట్టించి తిట్టిస్తే ఎవరికో కోపం వచ్చి కొట్టారు, అది కావ్య కృష్ణారెడ్డి కొట్టించాడని చెప్పేదానికోసం వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. తొందరలో వాళ్ళ చేత ఇతనే కొట్టించి ఇతనే కత్తితో గీకించి ఇది కావ్య కృష్ణారెడ్డి చేశాడని చెప్పినా కూడా ఆశ్చర్యపోయిన దుర్మార్గమైన స్థితికి ఈరోజు ప్రతాప్ రెడ్డి వచ్చాడంటే అక్కడే నా విజయం గెలిచిపోయింది, అక్కడే నేను గెలిచిపోయాను ప్రతాప్ రెడ్డి. 10 ఏళ్ళు అభివృద్ధి చేయలేని ప్రతాప్ రెడ్డి, రోడ్డెక్కి దొంగతనం చేసిన ప్రతాప్ రెడ్డి మనల్ని దొంగ దొంగ అంటున్నాడు. సిగ్గుందా ప్రతాప్ రెడ్డి నీకు అని అడుగుతున్నా. ఈ కావలి అభివృద్ధికి నోచుకొని నువ్వు ఇంకొకరి గురించి కామెంట్ చేసే అర్హత నీకుందా అని అంటున్నా. ఈ పాతూరు గడ్డలో పుట్టిన ప్రతాప్ రెడ్డి ఈ గ్రామానికి ఏమి చేయకపోగా నువ్వు కలెక్షన్ల పేరుతో దేవుడు కూడా చందాలు దండుకుని చందాలు దండు దాంట్లో కూడా కమిషన్ తిన్నే ప్రతాప్ రెడ్డి నువ్వెక్కడా నేనెక్కడ ప్రతాప్ రెడ్డి? దానం అంటే తెలియని నువ్వు పెట్టిన దాన్ని ఆశించకుండా పబ్లిసిటీ లేకుండా చేసే నన్ను నువ్వు ఏ విధంగా తిడతావు ప్రతాప్ రెడ్డి? ఇది ధర్మమా న్యాయమా అని నేను అడుగుతూ ఉన్నాను. మనందరం కూడా అభివృద్ధి చేసుకోవాలి. మన ప్రాంతం విస్తరిస్తూ ఉంది. రాబోయే 5 సంవత్సరాల కాలం ఇంకా కూడా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. నాడు కావలి పట్టణం విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచనతో నేను లోకల్ మేనిఫెస్టో అనేది తీసుకొస్తున్నాను. ప్రభుత్వం ఎన్ని పథకాలు పెట్టినప్పుడు కూడా లోకల్గా నేను ఎమ్మెల్యే అయితే ఫలాని పని చేయబోతున్నాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా పాంప్లెట్ రూపంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము చేరవేస్తాను. నాకు ధైర్యం ఉంది, చేసే చావు ఉంది, చేసే సత్తా ఉంది. ప్రభుత్వం చుట్టూ తిరిగి 1కి 4 సార్లైనా పోరాడి ఈ ప్రాంత అభివృద్ధికి నేను పాటుపడతాను. కాబట్టి ధైర్యంగా నేను లోకల్ మేనిఫెస్టో చేశా. నేను ప్రతాప్ రెడ్డి లోకల్, నువ్వెక్కడ లోకల్? నేను లోకల్. నిన్న పెట్టాడు క్యాప్షన్, ఎవరు లోకల్ అని. ప్రతాప్ రెడ్డి ఆధార్ కార్డు పుట్టినరోజు కావ్య కృష్ణారెడ్డి కావల్లో ఉన్నాడు, నువ్వు బెంగళూరులో ఉన్నావు. నీ ఆధార్ కార్డు బెంగళూరు, నీ ఆధార్ కార్డు బెంగళూరు, ఈ ఆధార్ కార్డు కావలి, ఈ రేషన్ కార్డు కావలి, నీ రేషన్ కార్డు బెంగళూరు. నేను 1989 నుంచి కావలిలో నివాసం ఉన్న ప్రతాప్ రెడ్డి, నువ్వు సొంత ఇల్లు కట్టుకుంది 2016లో కట్టుకున్న ప్రతాప్ రెడ్డి, నువ్వు లోకల్ ఎట్ట ప్రతాప్ రెడ్డి? ఊరు పేరు చెప్పుకొని నువ్వేదో చేస్తావు, నన్ను నాన్ లోకల్ అంటావా? నేను లోకల్ ప్రతాప్ రెడ్డి. నీకంటే రాజకీయాల్లో ముందు నేను వచ్చా. ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను పాటుపడుతున్నా. కావాలని అభివృద్ధి చేయాలని తపనున్నటువంటి వ్యక్తిని ఈరోజు అన్ని ప్రాంతాలను కలుపుకొని ఒక పక్క అగ్రికల్చర్గా కానీ, రెండోది ఇండస్ట్రియల్ కానీ నాకంటూ ఒక ప్లాన్ ఉంది. నీకేం ప్లాన్ ఉందో చెప్పు, దానికి నువ్వు సిద్ధమా నేను అడుగుతున్నా. నీకు అసలు ప్లాన్ ఉందా? ఎక్కడ గ్రావెల్ దొరుకుద్దో నీకు తెలుసు, దానికి నువ్వు సిద్ధం. ఎక్కడ గ్రావెల్ ఉందో తెలుసుకోవడానికి సిద్ధం, ఎక్కడ గంజాయి ఉందో తెలుసుకోవడానికి సిద్ధం. వైజాగ్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న ప్రతాప్ రెడ్డి కమిషన్ల కకృతి పడి ఈరోజు కావలిపట్టణంలో గంజాయి అమ్ముకునే దాంట్లో కూడా కమిషన్ తీసుకునే ప్రతాప్ రెడ్డి నువ్వు నన్ను అంటావని కూడా ఈ సందర్భంగా అడుగుతాను. ఎక్కడ ఇసుకుందో దాన్ని అమ్ముకుంటావు, ఎక్కడ గవర్నమెంట్ స్థలాల్లో దాన్ని అమ్ముకుంటావు. ఆఖరికి నేను నమ్ముకున్న కార్యకర్తల దగ్గర కూడా కమిషన్లు వదని ప్రతాప్ రెడ్డి నువ్వు అవినీతి గురించి మాట్లాడటం ఎంతవరకు సబబని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు కావలిపట్టణం నలుగురు వచ్చారు సోదరులారా, నలుగురు. ఈ నలుగురు ఎవరు? MRO, municipal commissioner, sub registrar, RDO. స్థానికుల ఇళ్ళు ఉద్యోగ ధర్మం కోసం వాళ్ళు వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఈరోజు కావలిపట్టణం నాశనం చేయడానికి వాళ్ళకి అధికారం వివరించారు. ఓన్లీ ట్రాన్స్ఫర్ స్వార్థంతో, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తారో భయంతో ఈరోజు కావలిలో ఉన్న ఆస్తులన్నీ దోచుకున్నారు. ఇది కరెక్టా? నిజంగా మీరు రిజిస్టర్ ఆఫీస్కి పోతే యథేచ్ఛగా రిజిస్టర్ జరుగుతున్నాయా? ఎంఆర్ ఆఫీస్కి పోతే మ్యూటేషన్ జరుగుతుందా? ఆర్డీఓ ఆఫీస్కి పోతే కన్వర్షన్ జరుగుతుందా? మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే ప్లాన్లు అప్రూవల్ అవుతున్నాయా? ఎక్కడ చూసినా కమిషన్లు తప్ప. మీకు అందరు అధికారులు చెప్తే మేమేం చేయమంటే ఎమ్మెల్యే చేయాలి. ఇది ఇటువంటి వ్యక్తి మనకి ఇంకా అవసరమా అనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా అడుగుతూ, నాకు ఈరోజు నీ పాతూరు ప్రజలు చూసిన ఆనందంలో మా వాళ్ళు నా పొట్ట నెట్టి నెట్టి పొట్ట నొప్పి పట్టించేంతకు నెట్టున్నారు. అందువల్ల కొంచెం బాగా నెట్టేశారు. అందుకనే సోదరులారా, రేపు జరిగే ఎన్నికల్లో మన పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అజాత శత్రు, జగన్తో వితౌట్ ఇంటర్వ్యూతో పోతాడు అనుకున్నాం, కానీ ఇంటర్వ్యూ లేదు కదా, బయటకే తరివేశాడు. అంటే అటువంటి మంచి వ్యక్తిని కూడా ఆ పార్టీలో ఉండలేదంటే అక్కడంతా దుర్మార్గులు, దుష్టులు, రౌడీలు, అవినీతి పరులు తప్ప ఆ పార్టీలో ఎవరు ఉండరు. ఈ పార్టీకి అందరూ మాగుంట శ్రీనివాసరెడ్డి ఎటువంటి కుటుంబం, వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఎటువంటి కుటుంబం, ఆనవాళ్ళు ఎటువంటి కుటుంబం, అక్కడ ఇమడలేక ఈరోజు ఇక్కడికి వస్తున్నారంటేనే అర్థం చేసుకోండి. అది అటువంటి అవినీతి పరిపాలన అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడించాలా, లేదంటే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రాంత అభివృద్ధి కోసం తన జీవితాన్ని త్యాగం చేసుకుంటూ జైలుకి పోయి కూడా సిద్ధాంతం మీద నిలబడే చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలనే ఆలోచన కూడా మీ అందరూ కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, ఈరోజు ప్రతాప్ రెడ్డి లేదా వైసీపీ ప్రభుత్వం ఒక రకమైన దుష్ప్రచారం చేస్తుంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని పథకాలు ఆగిపోతున్నాయి. కాదు నాయన, అన్ని పథకాలతో పాటు ఇంకా కొన్ని కొత్త పథకాలు కూడా చంద్రబాబు నాయుడు తెస్తున్నాడు అనే విషయాన్ని కూడా అందరూ కూడా మనం అర్థం చేసుకోవాలి. మన ఇంటిలో ఒక ఆడపిల్ల పుడితే ఆ ఆడపిల్ల 18 సంవత్సరాలు నిండితే ఆడపిల్ల జీవితంలో ఒంటరిగా ఉన్నప్పుడు తనకి పాకెట్ మనీ కోసం చిన్న ఖర్చులకైనా డబ్బులు అవసరం, తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఉండాలనే ఆలోచనతో ఈరోజు ప్రతి ఆడబిడ్డకి కూడా ప్రతి నెల 1500 రూపాయలు ఇచ్చేటువంటి కొత్త పథకాన్ని స్వీకారం చుట్టిన అందుకు చంద్రబాబు నాయుడుకు ఓటేయాలనే విషయాన్ని కూడా మీకు. ఒకప్పుడు గ్యాస్ కనెక్షన్లని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అయితే ఈరోజు గ్యాస్ రేట్లు విపరీతంగా పెరిగిపోయి గ్యాస్ స్టవ్లన్నీ పక్కన పెట్టి మళ్ళీ కట్టెలతోనే వండుకుంటున్నారు. అటువంటి ఆడవాళ్ళందరూ కూడా కళ్ళు ఇబ్బందులు పడుతున్నాయి, శరీరంలో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళ హక్కులు చేర్చుకోవాలి, వాళ్ళ ఇబ్బందులు గుర్తించాలి, వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలన్న ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా 3 సిలిండర్లు ఎవరికైతే దీపం పథకం కింద ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చేటువంటి పథకాన్ని కూడా ఆయన ప్రవేశపెట్టబోతున్నాడు. దానికి మేము సిద్ధం, అందుకు ఓటేయడానికి మీరు సిద్ధమని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా మన మహిళలందరూ కూడా దూర ప్రాంతాలకు వెళ్తున్నారు. వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఆర్టీసీలో బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి. వాళ్ళు చెప్పుకున్న టైంకి గమ్యం పోవాలంటే డబ్బు ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఏ మహిళా మనులైతే ప్రయాణం చేస్తున్నారో ప్రతి ఒక్క మహిళ తన గమ్యం చేరేంత వరకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తిరిగినా వాళ్ళని ఫ్రీగా బస్సులో టికెట్ లేకుండా తీసుకుపోయే పథకాన్ని కూడా రేపు చంద్రబాబు నాయుడు ప్రవేశపెడుతున్నాడు. కాబట్టి దానికి ఓటేయండి, దానికి మీరు సిద్ధపడండి, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించండి అని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, డిగ్రీలు పూర్తయినాయి, బీటెక్లు పూర్తయినాయి, ఎంసీఏ పూర్తయింది, ఎంఏ ఎంఎస్సీలు పూర్తయినాయి. కానీ ఈరోజు ఉద్యోగ కల్పనలో ప్రభుత్వం ఈరోజు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితులు లేదు. కాబట్టి పిల్లలందరూ నిర్వీర్యం అయిపోతున్నారు. ముఖ్యంగా ఈ ప్రతాప్ రెడ్డి లాంటి వాళ్ళు వచ్చి వాళ్ళకి పాకెట్ మనీ లేక రోడ్డు మీద ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకు ముందు ఆశ చూపి గంజాయి చూపించి చెడగొడుతున్నాడు. ఇటువంటి వాళ్ళ నుంచి తప్పించేందుకు ఆ బిడ్డలకి ప్రతి నెల కూడా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చి ఆ పిల్లల జీవితాల్లో ఆత్మస్థైర్యాన్ని పెంచేదానికి చంద్రబాబు నాయుడు నడుము కట్టాడు. అందుకు చంద్రబాబు నాయుడుకు ఓటేయండి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. మన ఇంట్లో ఇద్దరు పిల్లలు పుడితే ఇప్పటి వరకు అమ్మ ఒడి కింద ఒక బిడ్డకే వస్తుంది, రెండో బిడ్డ చదవద్దా జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం. ఎంతమంది పిల్లలున్నా అంతమందిని చదివించాల్సిన బాధ్యత ఉంది. నేను ఒక బిడ్డకే ఇస్తాను, రెండో బిడ్డకి ఇవ్వనని జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. కానీ మన చంద్రబాబు నాయుడు రేపు ముఖ్యమంత్రి అయితే ఎంతమంది బిడ్డలుంటే, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఎంతమంది బిడ్డలున్నా ప్రతి బిడ్డకి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు విద్యా దీవెన కింద ఇవ్వబోతున్నటువంటి విషయాన్ని కూడా తెలుసుకోండి. అందుకు మేము చంద్రబాబు నాయుడుకి ఓటేయండి, సైకిల్ గుర్తు పేరు ఓటేయండి అని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ పాతూరు ప్రాంతం అంతా వ్యవసాయదారులు, వ్యవసాయంలో వర్షాలు లేక పంటలు పండక పంటలు ఎండిపోతున్నాయి, గిట్టుబాటు ధర లేదు, ఫర్టిలైజర్ రేటు పెరిగిపోయింది, పెస్టిసైడ్ రేటు పెరిగిపోయింది, ట్రాక్టర్ల బాడుగులు పెరిగిపోయింది, దుక్కి రేటు పెరిగిపోయింది, కానీ గిట్టుబాటు ధరల. అందుకనే రైతుల పార్టీలో వరంగా ఉండాలని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వటానికి నామకరణం చేశారు. అందుకు చంద్రబాబు నాయుడుకి ఓటేయండి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకా కూడా బీసీ సప్లైని పెట్టాడు. ప్రతి సంవత్సరం కూడా 30,000 రూపాయలు, 30,000 కోట్ల రూపాయలు బీసీ సంక్షేమ నిధికి ఇచ్చి ఉన్నటువంటి 59 కులాల అందరికీ కూడా ఈ రోజున వాళ్ళకి కావాల్సిన లోన్ల రూపంలో కానీ, వాళ్ళ చదువు లోన్స్లో కానీ, లేదా ఇతర ఉద్యోగస్తుల్లో కానీ, లేదంటే వాళ్ళ ప్రాంత అభివృద్ధి కానీ, వాళ్ళ ప్రాంతాలు ఇల్లు కట్టుకుంటే వాళ్ళ ఇల్లు నిర్మించేదానికి కానీ ఈరోజు బీసీ కార్పొరేషన్ కింద దాదాపు 30,000 కోట్ల రూపాయలు ఈరోజు ఏర్పాటు చేయబోతున్నట్టు చంద్రబాబును ఆశీర్వదించండి. మనకు ముఖ్యంగా ఈ రోజున మనకు ఒక అసెట్ తెలుగుదేశం పార్టీకి జనసేన ఈ రోజు మనతో కలిసింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి పాలన పాలదొరల నిమిత్తం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గుని తరిమి కొట్టేందుకు డైనమిక్ లీడర్ అయినటువంటి జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు కలిసి ఇప్పుడు పోటీ చేయబోతున్నారు. వీళ్ళిద్దరి నాయకత్వంలో, వీళ్ళిద్దరైనటువంటి ఆశీస్సులతో కావలిలో కూడా మనం అందరం కూడా మంచి మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించుకునేదానికి, మా సుధాకర్ నాయకత్వంలో ఆయనతో కలిసి నడిచేదానికి మనసా వాచ తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ సారీ జనసేన వారితో కలిసి మేమందరం కూడా ముందుకు పోతాం. అందరినీ కార్యకర్తలను కూడా కలుపుకొని పోవటంలో ముందుండి తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినట్టు నన్ను అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని పాతూరు వాసులందరినీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.